పంజాబ్తో జరుగుతున్న మ్యాచ్లో కోల్కతా భారీ స్కోర్ చేసింది. నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి రెండు వందల పద్దెనిమిది పరుగుల భారీ స్కోరు చేసింది కోల్కతా. టాస్ ఓడి బ్యాటింగ్ ప్రారంభించిన రెండో ఓవర్లోనే సునీల్ నరైన్ ఇరవై నాలుగు పరుగులు రాబట్టాడు. మొదటి ఓవర్లో ఐదు బంతులు ఎదుర్కొన్న క్రిస్ లీన్ సింగిల్ మాత్రమే తీయగా చక్రవర్తి వేసిన రెండో ఓవర్లో మూడు సిక్సర్లు ఓ ఫోర్తో చెలరేగిపోయాడు నరైన్. ఆ తర్వాత షమీ బౌలింగ్లో రెండు ఫోర్లు రాబట్టిన క్రిస్లిన్ మిల్లర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అవగా ఆ తర్వాత సునీల్ నరైన్ ఇచ్చిన క్యాచ్ను షమీ జారవిడిచాడు. అయితే తర్వాతి ఓవర్లోనే నరైన్ అవుట్ అయ్యాడు. మూడు సిక్సర్లు ఓ ఫోర్తో తొమ్మిది బంతుల్లో ఇరవై నాలుగు పరుగులు చేసిన నరైన్ will zone బౌలింగ్లో రాహుల్కి క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. ముప్పై ఆరు పరుగులకే ఓపెనర్ల వికెట్లను కోల్పోయింది కోల్కతా. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన రాబిన్ ఉతప్ప, నితీష్ రాణా దూకుడుగా బ్యాటింగ్ చేశారు. ముప్పై బంతుల్లో హాఫ్ సెంచరీ భాగస్వామ్యం నమోదు చేశారు. ప్రస్తుత సీజన్లో నితీష్ రాణా వరుసగా రెండో హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. ముప్పై నాలుగు బంతుల్లో రెండు ఫోర్లు ఏడు సిక్సర్లతో అరవై మూడు పరుగులు చేసిన నితీష్ రాణా చక్రవర్తి బౌలింగ్లో అగర్వాల్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత రాబిన్ ఉతప్ప కూడా హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. నలభై ఒక్క బంతుల్లో నాలుగు ఫోర్లు రెండు సిక్సర్లతో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు రాబిన్ ఉతప్ప. ఐపీఎల్ కెరీర్లో ఊతప్పకిది ఇరవై నాలుగవ హాఫ్ సెంచరీ. ఈ మ్యాచ్లో ఆండ్రీ రసెల్ షమీ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. అయితే అది నో బాల్ కావడంతో రసెల్కు లైఫ్ లభించింది. ఆ తర్వాత ఆండ్రూ టై వేసిన ఓవర్లో రసెల్ రెచ్చిపోయాడు. రెండు ఫోర్లు రెండు సిక్సర్లతో ఇరవై రెండు పరుగులు రాబట్టాడు. షమీ వేసిన పంతొమ్మిదో ఓవర్లో వరుసగా మూడు సిక్సర్లు ఓ ఫోర్తో విజృంభించాడు. పదిహేడు బంతుల్లో మూడు ఫోర్లు ఐదు సిక్సర్లతో నలభై ఎనిమిది పరుగులు చేసి అవుట్ అయ్యాడు. భారీ షాట్కు ప్రయత్నించిన రసెల్ను మయాంక్ అగర్వాల్ బౌండరీ లైన్ దగ్గర అద్భుత క్యాచ్తో పెవిలియన్కు చేర్చాడు. చివరి బంతిని కూడా బౌండరీ దాటించాడు రాబిన్ ఉతప్ప. యాభై బంతుల్లో ఆరు ఫోర్లు రెండు సిక్సర్లతో అరవై ఏడు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు రాబిన్. కోల్కతా ఇన్నింగ్స్లో పదిహేడు సిక్సర్లు ఉండడం విశేషం.